ఆచార్య గారు, అన్ని విషయాలు మాట్లాడినట్టేనా?
ఓ, ఇంకా సందేహం ఎందుకండి?
ఏం లేదు, వెళితే కొట్టరు కదా అని.
ఓ అదే మీ భయం. అలాంటిది ఏమీ జరగదు. అలా ఒకవేళ మిమ్మల్ని ఎవరైనా కొడితే మీ తలకి నా తల అడ్డు వేస్తానండి, నా తల అడ్డు వేస్తా.
ఆచార్య గారు, తలంటే గుర్తొచ్చింది, ఇక్కడ ఎక్కడ బండి కనబడదేమిటండి?
బండే? బండి ఎందుకండి అసహ్యంగాను? అలా మీరు నడవలేకపోతే చెప్పండి, రిక్షాలో తీసుకెళ్తా, రిక్షాలో తీసుకెళ్తా.
నేనేం వయసు మళ్ళీన వాడిని అనుకున్నావా నడవలేకపోవడానికి? మా పనేవాడివయ్యా.
అబేబే
అక్కడ కూడా ఇలాగ మాట్లాడతావా ఏమిటి?
అలా లేదు. పదండి పదండి పదండి.
నడు. ఎక్కడికి వెళ్ళారు?
ఏమన్నాయ్?
ఆరి మీ దుంప తెగ. మీరు బండి బండి అంటుంటే ఎందుకో అని అనుకున్నాను. ఎందుకటండి ఈ సంగతి ఆ బండివాడికి తెలిస్తే మీ జుట్టుడే వరకు బాదుతాడు. లేచిరండి, లేచిరండి.
ఏం కూరగాయలో ఏం పాడో, కొనబోతే కొరివిగా ఉంది, అయినా తప్పదుగా. ఓసి నీళ్లు బంగారం గాను శుభాన్ని మార్కెట్కి వెళుతుంటే నువ్వు బెదిరొచ్చి తెచ్చావేమిటి?
నీ మొహాన శకునాలు కూడాను, నిన్నెవరూ ఎత్తుపోరలే.
అయ్యో రాత, నా మొహానికి తోడు ఎవరైనా ఎత్తుకుపోవడం కూడానా? ఏ కారు కిందో లారీ కిందో పడితే ఆ యమధర్మరాజు ఎత్తుకుపోతాడేమో అని నా భయం.
అది ఇలాగి నువ్వు బియ్యంలో రాళ్ళేరు తగలడు.
సరేలే.
బియ్యంలో రాళ్ళు, రాళ్ళల్లో బియ్యం.
ఎక్కడ వెళ్తున్నావు? ఎక్కడ వెళ్తున్నావు?
ఎదమున్న ముఖం వేసుకుని ఎదురొచ్చిన చాలక ఎక్కడికైనా అడుగుతున్నావా?
ఏమిటేమిటి నాది పెద్ద ముఖం, ఇది పెద్ద ముత్తైదు ముఖం అయినట్టు.
చీ నోర్మి, లేక లేక నేను మార్కెట్కు వెళ్తుంటే ఎక్కడికైనా అడుగుతావు. నేను ఏ సైకిల్ కిందన్నా పడితేనో
సైకిల్ ముక్కలైపోతుంది.
పిచ్చి పిచ్చి వాగుడు వాగుంటే పళ్ళు రాలగొడతాను. నేను అసలు మార్కెట్కే వెళ్ళను, నువ్వు తెచ్చుకో.
మరి డబ్బులు?
అందులోనే తగలెట్టాను ముప్పావలా.
ముప్పావల కాయగూరల కోసం మార్కెట్కు వెళ్ళాలా?
ఆలును బిడ్డలేడ్వా, ఆలును బిడ్డలేడ్వా, ఆలును బిడ్డలును ఏడ్వా.
అబ్బబ్బబ్బబ్బబ్బా, మీ పద్యాలు మీరు పాడుగాను. ఏమిటండి ఆలుని బిడ్డలేడవా ఆలుని బిడ్డలేడవా అని వారం రోజుల నుంచి మీరు పాడుతూనే ఉన్నారుగా. ఆలుని బిడ్డలేడవా అంటే ఏమిటండి?
ఒసేవ్, కురుక్షేత్రం నాటకంలో ధర్మరాజు పద్యం ప్రాక్టీస్ చేస్తున్నానే. ఆలును బిడ్డలేడ్వా, ఆలును బిడ్డలేడ్వా.
ఇదిగో నోరు మూస్తారా లేదా? ఆలుని బిడ్డలు ఏడ్చేదెప్పుడు? నువ్వు చచ్చినప్పుడు. చాలండి, లేచి పిండా కొడుకు రండి, ఆకలి వేసి చస్తున్నాను, రండి.
అవురా, ఆలికాదిది ఉన్న తేలు కాని ఆ ఆ తినజాలను నెత్తురు కూడు మాధవా, నెత్తురు కూడు మాధవా, వా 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 నెత్తురు కూడు. Do do. నువ్వు తినేస్తున్నావు ఏమిటే?
ఏమిటి నెత్తురు కూడా? కమ్మగా టమాటాకాయ కూర పప్పు వండి పెడితే నెత్తురు కూడా తినజాలకపోతే పండి.
ఓసే సుందరం, ఏదో ధర్మరాజు పద్యం పాడుకుంటున్నానే.
ధర్మరాజు పద్యం లేదు, కృష్ణరాజు పద్యం లేదు, ఇవాళ మీకు పస్తే.
నా కర్మ, పెద్దలు ఎంత వద్దంటున్నా ఒంగోలు సంతలో నిన్ను లవ్ చేసి పెళ్లి చేసుకున్నందుకు నాకు బాగా బుద్ధి చెప్పావే. ఆ భగవంతుడా, ఏమి రాశావురా? ఆ మోహన్లాగా బ్రహ్మచారిగా ఉండిపోతే నాకే బాధ ఉండేది కాదు. తిను, బాగా తిను, బాగా తిను. ఒంగోలు గిత్తలా.
ఇస్తాం ఇస్తాం ఇస్తాం. ఎప్పుడయ్యా నువ్వు ఇచ్చేది? నేను చచ్చిన తర్వాత ఇస్తావా నువ్వు?
చస్తే ఇచ్చామో లేదో ఎలా తెలుస్తుందయ్యా?
నువ్వు చచ్చి స్వర్గానికి వచ్చిన తర్వాత.
నేను స్వర్గానికి వచ్చినా నువ్వు అక్కడే ఉంటావని ఏమిటి నమ్మకం? నేను స్వర్గానికి, నువ్వు నరకానికి, నువ్వు నరకానికి, నేను స్వర్గానికి పోవచ్చు కదా.
అంటే అంటే నువ్వు ఖచ్చితంగా డబ్బు ఎగ్గొడ్డానికే నిశ్చయించుకున్నావు అన్నమాట.
అంతా ఆ పైవాడిదయ్యా.
ఎవడయ్యా పైవాడు? అప్పిచ్చింది నేనైతేను. చూడు రామదాసు, నిన్ను చంపి గాని నేను చచ్చినా చావను. ఈ రోజు నాకు రావాల్సిన ఐదు వేల రూపాయలు అనా పైసలతో సహా తెచ్చి అక్కడ పెట్టు.
ఎక్కడ పెట్టాలో చెప్పబోయా, అక్కడ పెడతాను.
ఎక్కడో ఎందుకయ్యా, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెడితేనే కానీ నేను కదలను.
సరే కూర్చోవయ్యా, కూర్చో. చూడు సుబ్రహ్మణ్యం, మనకి పైవాడి దయ కావాలయ్యా. మనిషి పుడుతూనే డబ్బు తీసుకురాడు, పోయేటప్పుడు డబ్బు పట్టుకుపోడు.
ఏమిటయ్యా పట్టుకుపోయేది? నీలాంటి వాళ్ళు ఏమైనా మిగలనిస్తేనా నాకు? సిగ్గు లేకపోతే సరి. అసలు నీతో పనేమిటి నాకు? అమ్మా లక్ష్మమ్మ తల్లి,
దాన్నెందుకయ్యా పిలుస్తావు?
నీ మీద నమ్మకం లేదు గనక. అమ్మా లక్ష్మమ్మ తల్లి.
చెయ్యి తీరికలేదు, పైకి వెళ్ళు.
అమ్మా ముష్టివాణి కాదమ్మా, అప్పిచ్చి చెప్పులు ఎరిగేలా తిరుగుతున్న సుబ్రహ్మణ్యాన్ని.
అయ్యయ్యో మీరా? నమస్కారం అండి.
సంస్కారం లేని నమస్కారాలు ఎందుకమ్మా? నా డబ్బు నా మొహాన బారేయండి, నే పెడతా వంద నమస్కారాలు. వంద.
పెద్దవారు అలా అనకండి.
నేను పెద్దవాణ్ణా? మీ ఆయన కన్నా చిన్నవాణ్ణమ్మా.
పోనీ అలాగే అనుకోండి. ఉన్న పళంగా అంత డబ్బు తీసుకొచ్చి కట్టమంటే ఇప్పుడు ఎక్కడి నుంచి తేగలం?
తెచ్చుకుని తిన్నప్పుడు ఏమైంది తెలివి ఏంట? ఏమి
Radha, ఇలాంటి పనులు చేయొద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాను?
ఇందులో తప్పే ఉంది మురళి, నేను కాకపోతే ఇంకెవరు చేస్తారు? ఆ అన్నట్టు పరీక్షలు బాగా రాసావా?
బాగా రాశాను, ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతాను.
Very good. సెలవులు ఇచ్చారు కదా, ఏం చేయదలుచుకున్నావు?
టైప్ నేర్చుకోవడం, జాలీగా సినిమాలకు వెళ్ళడం.
అవును, పరీక్షలు బాగా రాస్తే గుడికి వెళ్ళొస్తానన్నావు, వెళ్ళవా?
వెళ్ళకపోతే నువ్వు ఊరుకుంటావా? నా కోసం కాకపోయినా నీ కోసమైనా వెళ్ళాల్సిందేగా. వస్తా.
మురళి, ఇలాగైనా వెళ్ళేది? స్నానం చేయవా?
సారీ Radha.
ఏమండి కొంచెం కింద చూసి నడవలేరు?
మామూలుగా కిందే నడుస్తానండి, కానీ పైన బొమ్మలేవు కదండి, అందుకని పైన నడిచానండి. చిచి, కిందే నడుస్తానండి. మీరు సడన్ గా వంగుతారనుకోలేదండి, సారీ అండి, ఏమనుకోకండి.
నమః ఓం అసురవిధ్వంసనాయ నమః ఓం పద్మనాభాయ నమః ఓం నారాయణాయ నమః ఓం త్రిలోకపాలకాయ నమః ఓం త్రివిక్రమాయ నమః ఓం మాధవాయ నమః ఓం ఋషికేశవాయ.
ఏమండాయ్,
ఏమిటండి
ఇది నేనేం చేసుకోనండి?
మరి నన్నేం చేయమంటారండి?
మీకేం అభ్యంతరం లేకపోతే మీ తలలో పెట్టుకోండి.
నాన్నా, లెక్కలు వేసుకోవడానికి జామెట్రీ బాక్స్ కావాలి నాన్న.
<laughs> అన్ని లెక్కలు ఆ పైవాడే చూసుకుంటాడురా.
పోనీ బొమ్మలు వేసుకోవడానికి కలర్స్ కొని పెట్టినానా?
అన్ని కలర్స్ ఆ పైవాడే చూసుకుంటాడు.
పోనీ ఒక పెన్సిల్ కొని పెట్టినానా?
పెన్సిలేనా? అంతా పైవాడే చూసుకుంటాడు రా. ఒరే నాయన అంజీ, ఇలా రా.
ఏనాయనా?
లోపలికి వెళ్ళి అమ్మని అడిగి కొంచెం కాఫీ పట్టరాదన్నా.
Single coffee.
రే ఏమిట్రా పైకి చూసి చెప్తా.
Good morning doctor.
Hello Murali, ఏమిటి ఇలా వచ్చావు? కాలేజీ లేదా?
ఉంది డాక్టర్, ఈ రోజే రీఓపెన్ చేస్తున్నారు. Radha హాస్పిటల్ కొంచెం లేట్గా వస్తానంది, చెప్పెళ్ళడానికి వచ్చాను. వస్తాను డాక్టర్.
కాలేజ్కేగా?
అవును.
నేను అటే వెళ్తున్నాను. I will drop you. Come on.
నాయనా మోహన, మురళీ మోహన, ఇలా దయచి దయచి కమ్ here. ఏమిటి మంచి హుషారుగా ఉన్నావు?
మిలిటరీ నుంచి కబురు వచ్చిందండి.
మిలిటరీ నుంచి కబురు వచ్చిందా? అది సంతోషమా?
మరి మా వృత్తికి అది సంతోషకరమేగా.
అది నీ దురదృష్టం. ఆ చేతిలో ఉన్నది ఏమిటి నాయనా?
ఇదే, ఇది మీకెందుకులేండి.
పర్వాలేదు చెప్పవయ్యా. ఇది అంబోజీపేట ఆవదమా?
కాదండి, త్రిబుల్ ఎక్స్ రమ్.
రమ్మంటే బ్రాందీయా?
బ్రాందీ లాంటిది.
చి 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 చి, ఇదేం అలవాటయ్యా, పాడలవాటు.
అలవాటు కాదయ్యా, ఇది మా వృత్తికి కావలసింది.
కావలసిందా?
అవును, ఆ చలికి తట్టుకోగల శక్తి, మాకు తగ్గ ధైర్యం కావాలంటే.
అంటే ఇది పుచ్చుకుంటే ధైర్యం వస్తుందన్నమాట.
అవును.
అయితే నాకు కొంచెం పోయివయ్యా.
ఇది మీకెందుకులేండి.
నాయనా మోహనుడు, నా అవస్థ నీకు తెలియదయా? నాకు ధైర్యం కావాలయ్యా, ధైర్యం. పోయివయ్యా బాబు, పోయి.
ఇదేమన్నా తీర్థం అనుకున్నారా? గ్లాస్ తీసుకోండి, పోస్తాను.
గ్లాస్ ఏం కర్మ, చెంబే ఉంది. పోయి నాయనా, పోయి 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 నాయనా. గాండీవం ధరించి, గాండీవం ధరించి, ఈ గాండీవం
ఏమండి?
ఏమనుకున్నా? నిజంగా కొడతా ఉంటే కొట్టగా బాబు, ఆ మోహన్ గారు ఉన్నాడు, నా పరువు పోతుంది. కొట్టగా కొట్టగా. చంపేస్తాను మళ్ళీ రాస్కల్. నా మీద తిరగబడ్డా ఉంటే రోజు ఇలాగే తంతాను. ఏమనుకున్నావు? జాగ్రత్తగా ఉండు. ఎవరనుకున్నావు? నువ్వు అనుకున్నా లేదా నీ పిల్లలు అనుకున్నావా? నా మీద తిరగబడతావు. ఉండు బాగున్నాడు, ఉండు, వాడు వేళ కొట్టనట్టు వాళ్ళే.
అరే మీరు రండి, మీరు రండి, నేను చెప్తాను, రండి రండి. ఇదిగో నిజం చెప్పండి, మీరు కొట్టారా లేకపోతే మీ ఆవిడ మిమ్మల్ని కొట్టిందా? అరే.
నాన్న,
నువ్వా? ఏమిటి ఇలా వచ్చావు?
అదే నాన్న, నిన్ను చూడాలని, నువ్వు ఒంటరిగా ఎంత బాధపడిపోతున్నావని ఎవరు ట్రాన్స్ఫర్ చేయించుకుని వచ్చాను నాన్న.
సరే సరే, ఉద్ధరించావు. వచ్చేవాడివి ముందు జావరాయకూడదు.
అదే నాన్న,
ఇవాళ నేను అర్జెంటుగా హైదరాబాద్ వెళ్ళాలి.
వెళ్ళరా నాన్న, ఈ ఇంటిని కంటికి రెప్పలా చూసుకుంటాను నాన్న.
మరీ అంత ఇదిగా చూడక్కర్లేదు, ఇంటిని ఇల్లుగా చూస్తే చాలు. సరే సరే, నువ్వు వెళ్ళి స్నానం చెయ్యి.
అలాగే.
Radha, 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 ఏంటి అలా ఉండిపోయా?
ఏం లేదు మురళి, ఏం లేదు. ఆ నీకు అన్నం ఉండాలి కదా, ఉండు.
చీర చాలా బాగుందమ్మా, ఎంత కొన్నావు?
ఎవరో ఇచ్చుంటారులే అచ్చమ్మ గారు.
ఎందుకెవరో పుచ్చుకునేవాళ్ళు ఉంటే Radha లాంటి ఆడపిల్లకి ఇచ్చేవాళ్లే కరువా.
నిన్నగాక మొన్న ఉద్యోగంలో చేరి అంత పెద్ద చీర ఖరీదైన హారం కొనటం మాటలా?
ఇది ఎక్కడ విడ్డూరమ్మా, లోకం కోసమైనా అద్దుల్లో ఉండక్కర్లే. మా కాలంలో ఇలా కాదమ్మా.
మురళి, నువ్వు తెల్లవార్లు ఇలాగే కూర్చున్నావా?
నిద్రపోతే నీకేమైనా కావాలంటే ఎవరిస్తారు? నీకు నేను, నాకు నువ్వు తప్ప మనకింకెవరూ లేరు కదా.
మురళి, నేనంటే నీకెందుకింత ప్రేమ?
ఏమో Radha, నువ్వు బాధపడితే నేను చూడలేను.
అవును మురళి, మనస్సు అద్దం లాంటిది. ప్రేమిస్తే ప్రేమిస్తుంది, ద్వేషిస్తే ద్వేషిస్తుంది.
Radha, నువ్వేమేమిటో అంటున్నావు, నాకేమీ అర్థం కావట్లేదు.
అవును మురళి, నీకిప్పుడు అర్థం కాదు. అర్థమయ్యే రోజు కోసం ఎదురు చూస్తున్నాను. ఆ మురళి, నువ్వు రాత్రంతా నిద్రపోలేదు కదూ, కాసేపు పడుకో.
లేదు Radha, నేను స్కూల్కి వెళ్ళాలి.
అశోకుడు చెట్టు నాటించను, అశోకుడు చెట్టు నాటించను, అశోకుడు చెట్లు నాటించను, అశోకుడు చెట్టు నాటించను, అశోకుడు చెట్టు నాటించను, అశోకుడు చెట్లు నాటించను, అశోకుడు చెట్టు నాటించను, అశోకుడు చెట్లు అశోకుడు చెట్టు నాటి.
రావణుడు ఏనుగు మీద వచ్చెను, రాముడు హనుమంతునితో వచ్చెను. రాముడు హనుమంతునితో వచ్చెను. రాముడు హనుమంతునితో వచ్చెను. రావణుడు ఏనుగు మీద వచ్చును, రాముడు సత్తవుడు కట్టించును.
అబ్బబ్బా, ఇదేమన్నా కంప ముళ్ళ కంప. చిచి, ఈ గాలిలో ఏం రాసుకోను, అమృతంగా రాసుకోవాల్సిందే.
సత్తవుడు అశోకుడు సత్తవుడు అశోకుడు నాకెందుకు? రావణుడు ఏనుగు మీద వచ్చును, రాముడు రావణుడు ఏనుగు మీద వచ్చును, రావణుడు ఏనుగు మీద వచ్చును, రావణుడు ఏనుగు మీద వచ్చును, రాముడు హనుమంతుతో వచ్చును, వచ్చును, రావణుడు ఏనుగు మీద వచ్చును, రాముడు హనుమంతుతో వచ్చును, రాముడు అశోకుడు చెట్టు. ఎన్నిసార్లు ఆడిస్తారు అశోకుడు చెట్లు?
అబ్బబ్బబ్బా, కాసేపు మీ పురాణం ఆపుతారా లేదా? రాము, సోము, మిమ్మల్ని మనసులో చదువుకోమని ఎన్నిసార్లు చెప్పాను? ఏ నాన్న, వాళ్ళకి సరే బుద్ధి లేదు, మీరు కూడా అలా బిగ్గరగా అరుస్తూ చదువుకోవాలా?
నాది నాకు వినపడాలి కదమ్మా. నువ్వు ప్రైవేట్ చెప్పే కుర్రవాళ్ళు నోరు ముయ్యండ్రా అంటే నా నోరు ముయిస్తారు. ఇక మీ అమ్మంటావా, కుట్టు మిషన్ మానమంటే మానదు. ఏదో పెద్ద సంపాదించి కుటుంబాన్ని అంతా తనే పోషిస్తున్నట్టు మాట్లాడుతుంది. నేనా కేవలం నిమిత్త మాత్రుణ్ణి. అంతా పైవాడిదయ్యా. నేనేం చేయగలనమ్మా?
నువ్వేదైనా చేయగలిగితే అసలు బాధే ఉంది.
బాధే ఉంది, ఏమీ లేదు, అంతా పైవాడిదయ్యా.
ఏ ముద్దు, ఆ రేడియో ఆపి అక్కడ పెడతావే లేదా? ఎందుకమ్మా నీకు ఈ శ్రమ?
శ్రమే ఉందమ్మా, కూతురువైనా కొడుకులా సంసారాన్ని మోస్తున్నా నీకు కొంత చేయూతనిస్తున్నానన్న తృప్తి.
ఏం తృప్తునమ్మా? పోనీ నీ శ్రమకు సరిపడే ఫలితమైనా ఉందా?
చూడమ్మా, చేసే ప్రతి పని శ్రద్ధగా చేయటం మన వంతు, ప్రతిఫలం భగవంతుని ఇష్టం.
సరే, నీ ఇష్టం అమ్మా. ఇదిగో జీతం. అమ్మా, కొంచెం కాఫీ ఉంటే ఇవ్వమ్మా.
అలాగేనమ్మా.